హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఇక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. సో జూన్ నెలకు సంబంధించి ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ప్రభుత్వం రాగానే ఎకరానికి పంట పెట్టుబడి సాయం కింద అందజేస్తామని ప్రభుత్వం అయితే ఆరు గ్యారంటీలో భాగంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. అయితే తొందరలోనే రైతు బంధును రైతు భరోసాగా మార్చి డబ్బులు అయితే విడుదల చేస్తామని స్పష్టం చేసింది. ఏ జిల్లాలో వారికి డబ్బులు ముందుగా పడతాయి, ఇలాంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో గత ఏడు రోజులుగా వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. దీంతో పంట నష్ట పరిహారం కాస్త ముందుగానే రైతుల ఖాతాలో వేస్తామని దీనికి సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది ప్రభుత్వం. అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా రైతు రుణాలకు సంబంధించి అధికారులు రైతులకు సంబంధించి సర్వే చేసినప్పుడు వర్క్షాప్ అయితే నిర్వహించారండి. దీనిలో ప్రధానంగా రైతుల నుంచి అదేవిధంగా అధికారులు గుర్తించి ప్రభుత్వానికి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు వందల ఎకరాలు అయితే సాగు చేయని వారు కూడా డబ్బులు వేశారని, నిరుపయోగంగా ఉన్న వారందరికీ ఈసారి డబ్బులు పడవని స్పష్టం చేసిందనమాట. సో ఈసారి మొత్తానికి మొదటి విడతలో రైతు ఖాతాలో పది లక్షల నుంచి ఇరవై లక్షల రైతులకు ఆ డబ్బులు ముందుగా అయితే ఆ రైతు బంధు డబ్బులు అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే డబ్బులు పడతాయండి. మిగిలిన వారికి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే దాదాపు ఇరవై ఎకరాలు ఉన్న వారికి లేటుగా పడుతుందని. ఇక రాష్ట్రంలో వర్కింగ్ డేస్ అయితే బ్యాంకులు వారం రోజులు అయితే ఉన్నాయి కాబట్టి విడుదల చేసిన వెంటనే పడతాయండి. ఒకసారి చెక్ చేసుకోండి, రైతులందరూ కూడా గమనించగలరు. ఇక చాలామంది రైతు భరోసా లేట్ అవుతుందని ముందుగానే ఏదైతే రాబోయే ఎన్నికలు సిద్ధం కావాలని సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. రైతు భరోసా ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. సో అందుకు సంబంధించి ఇప్పటికే అధికారుల నుంచి డేటా కావచ్చు, పూర్తి స్థాయిలో మనకు అందిన సంవత్సరం మేరకు సెప్టెంబర్ రెండో వారం నుంచి డబ్బులు అయితే విడుదలవుతాయండి. రైతు రుణాలకు సంబంధించి మీరు అందరూ కూడా ఏదైతే మాఫీకి సంబంధించి కాని వారు, వడ్డీ ఉన్నవారు డబ్బులు సిద్ధం చేసుకోండి. ప్రత్యేకంగా డేట్ కూడా విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. సో ఇదండి మనకు రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్.